ఒకవైపు కనకదుర్గమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు, మరొక వైపు విజయవాడ ఉత్సవం, రెండు కూడా రేపు సోమవారం నాడు ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి పర్యవేక్షణ సారథ్యం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు సారథ్యం వహిస్తున్నారు. అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎవరెవరు ప్రముఖులు దీంట్లో భాగస్వాములు అవుతున్నారు వివరించడానికి మన దగ్గర ఎంపీ చిన్ని గారు మన దగ్గర ఉన్నారు. సార్, ముందుగా విజయవాడకి ఇంత వైభవం తీసుకొస్తున్న మీకు Ten TV తరపున అభినందన తెలియజేస్తూ, ఏ విధంగా దీన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, ఎవరెవరు పాల్గొన్నారు?
ముందుగా మా విజయవాడ నగర వాసులకి, విజయవాడ ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే విజయవాడ ఉత్సవం రావాలి, మనం విజయవాడ ప్రతిష్ట దేశ విదేశాల్లో పెరగాలని ఈవెన్ మాకు విలేకరులు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ విజయవాడ ఉత్సవం అంటే మనం చూస్తే దేశీ దేవీ శరన్నవరాత్రుల కార్యక్రమాలు రేపు నుంచి పదకొండు రోజులు జరగబోతున్నాయి. అమ్మవారిని రోజు లక్షన్నర మందికి భక్తులు దర్శించుకుంటారు. ఆ వచ్చిన భక్తులకి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే విధంగా, మనం మర్చిపోయిన ప్రాచీన కళలను గుర్తు చేసే విధంగా విజయవాడ నగర ప్రజల ఆతిథ్యం స్వీకరించి ఎక్కడెక్కడో ప్రాంతాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. విజయవాడ వెళ్ళాను, చాలా బాగుంది విజయవాడ, విజయవాడ నగర ప్రజల యొక్క ఆతిథ్యం బాగుంది అనే విధంగా విజయవాడ ఉత్సవం ఉండబోతుంది. తప్పకుండా భక్తులు పెరగాలి. విజయవాడ వచ్చి రెండు మూడు రోజుల నుండి విజయవాడ నగరాన్ని చక్కగా చూసి టూరిజం క్యాపిటల్ కింద విజయవాడ పెరగాలనే ఉద్దేశంతో విజయవాడ ఫెస్ట్ పెట్టాం. అంతేకాకుండా మా చిరు వ్యాపారుల వ్యాపారం కూడా పెరగాలి. ఎందుకంటే వచ్చిన రెండు ఒక లక్షన్నర మందిలో పదివేల మంది మా వ్యాపారుల దగ్గర కనుక ఏదన్నా వ్యాపారం జరిగితే అంతకన్నా అదృష్టం విజయవాడ వాసులకు ఇంకోటి ఉండదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అనే విధంగా చూస్తే మనం మైసూర్లో కానీ, హౌరాలో కానీ, అహ్మదాబాద్లో కానీ దసరా అంటే బ్రహ్మాండమైన ఈవెంట్లు పెడతారు. అదేవిధంగా ఈ ఈవెంట్లు విజయవాడ తీసుకొద్దామని అందరం కూడా గత నెల రోజుల నుంచి కష్టపడి చేసి ఈ విజయవాడ ఉత్సవాన్ని తీసుకొచ్చాం. ఇక ప్రారంభం రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి విజయవాడ ఉత్సవం ప్రారంభం ఉంది. దానికి ముఖ్య అతిథిగా వెంకయ్యనాయుడు గారు వస్తున్నారు. అట్లాగే మా యువనేత నారా లోకేష్ గారు వస్తున్నారు. వారిద్దరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తర్వాత సాయంత్రం వారింటికి ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని పున్నమి ఘాట్లో ప్రారంభిస్తారు. పున్నమి ఘాటులో అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాలు, అంతేకాకుండా విజయవాడ ఉత్సవం అంటే నాలుగు ప్రదేశాలు, ఘంటసాల వారి కళ్యాణ మండపంలో సాంస్కృతిక కార్యక్రమాలు, ఇక చివరిగా విజయవాడ ఎగ్జిబిషన్ ఉంది. ఎగ్జిబిషన్లో ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఇండస్ట్రియల్, ఒక అగ్రికల్చర్ పెవిలియన్స్తో కార్యక్రమాలు ఉండబోతున్నాయి. ప్రతి కార్యక్రమం నాలుగు కార్యక్రమాలు కూడా ఇక్కడి నుంచి వేదిక మించి గౌరవ నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభమవుతాయి. అంతేకాకుండా ఇవాళ అమ్మవారి దేవాలయం కూడా ఇక్కడ ఒకటి స్థాపించడం జరిగింది. దానిని గౌరవ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, నారా లోకేష్ గారు చేరుతున్నారు. ప్రతిరోజు ఇక్కడ డ్రోన్ షోను ఉండబోతుంది. అది కూడా రేపు నారా లోకేష్ గారి ద్వారా ఇక్కడ ప్రారంభం అవుతుంది. ఓపెనింగ్ రోజు, లాస్ట్ రోజు క్రాకర్ షో పెట్టాం. అవి కూడా లోకేష్ గారు ఇవాళ ఓపెన్ చేస్తారు.
ఇక్కడ డాండియా షో కూడా పెట్టాం. డాండియా షో అనిత గారు, సౌమ్య గారు ప్రారంభిస్తారు. ఇట్లా రకరకాల కార్యక్రమాలు ప్రతిరోజు ఇక్కడ వివివిఐపీలు అందరూ కూడా పున్నమి ఘాట్కు వచ్చి రకరకాల కార్యక్రమాలు ఓపెన్ చేయబోతున్నారు. ఇరవై మూడో తారీఖు గవర్నర్ గారు రాబోతున్నారు. ఇరవై నాలుగో తారీఖు మన అందరికీ అదృష్టం, మన కొత్త ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ గారు విజయవాడకు రావడం చాలా ఆనందకరమైన విషయం. మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్కే వారు ఉపరాష్ట్రపతి కింద ఎన్నికైనా ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఇట్లా ప్రతిరోజు ఒక వివిఐపి. ఇరవై ఎనిమిదో తారీఖు మేము బందర్ రోడ్లో దసరా వేషగాళ్లతో Guinness Book of World Record చేయబోతున్నాం. దాదాపు సుమారు రెండు వేల మంది కళాకారులు వస్తున్నారు. ఆ కళాకారుల ప్రదర్శనకి పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. ఆ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఆహ్వానిస్తాం. ఆయన కూడా వస్తే బాగుంటుంది. రెండో తారీఖు ముఖ్యమంత్రి గారు చివరి రోజు బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి ఆయన వస్తే బాగుంటుందని ఇరవై ఎనిమిదో తారీఖు ఆ కళాకారుల ప్రదర్శన స్టేడియం నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు జరుగుతుంది. దాంట్లో ఒక చోట స్టేజ్ వేసి ఆ స్టేజ్ మీద బందర్ రోడ్లో ఒకరోజు స్టేజ్ వేసి ఆ స్టేజ్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కుదిరితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, అందరూ ప్రముఖులు వస్తే ప్రదర్శనలకు ముందు వెళ్తూ ఉంటే స్టేజ్ మీద నుంచి వాళ్ళు వీక్షిస్తే బాగుంటుందని విజయవాడ నగర వాసుల కోరిక. ఆ కోరిక మన్నించాలని ముగ్గురు నాయకుల్ని కూడా కోరుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా రేపు ఇక్కడికి మాధవ్ గారు కూడా, బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు కూడా వస్తున్నారు. బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారిని కూడా ఆ రోజు కూడా రమ్మంటాం ఇరవై ఎనిమిదో తారీఖు. ఒక కేంద్ర మంత్రి రోజు లేకపోతే ఒక గవర్నర్ రోజు వివిధ రక రాష్ట్రాల ఐదు రాష్ట్రాల గవర్నర్ని, ఒక తొమ్మిది మంది కేంద్ర మంత్రుల్ని ఇన్వైట్ చేశాం. రెండు రోజుల్లో షెడ్యూల్ అన్నీ ఖరారవుతాయి. ప్రతిరోజు ఒక కేంద్రం నుంచి ఒక వ్యక్తి వస్తే ఒక దేశవ్యాప్తంగా ఈ ఉత్సవాలకి ప్రతిష్ట పెరుగుతుందని ఆలోచన. అన్నిటికన్నా ముఖ్యంగా మా విజయవాడ వాసుల ఆనందం మా ఉపరాష్ట్రపతి గారు రావటం. ఎందుకంటే ఆయన మొదటి పర్యటన కూడా ఆంధ్రప్రదేశ్ రావటం చాలా ఆనందకరమైన విషయం. ఇట్లా రోజు ఎంతోమంది గెస్టులు వచ్చి విజయవాడ నగర వాసుల ఆతిథ్యం స్వీకరించి అమ్మవారికి వచ్చే భక్తులే కాకుండా విజయవాడ నగర ప్రజలు కూడా మనం ఆనందించే విధంగా కార్యక్రమాలు రూపొందించాం. అందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు గతంలో ఎప్పుడూ లేదు ఇలాంటి ప్రయోగం. విజయవాడ చరిత్రలో ఇదొక ఒక రికార్డుగా మిగిలిపోయే అవకాశం ఉందా?
తప్పకుండా విజయవాడ నగర వాసులందరూ చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో ఈ ఉత్సవం చేస్తున్నారు. వాళ్ళందరికీ నగరవాసులు అంటే మీరందరూ కూడా నగరవాసులే. మీరందరూ ఈ నగరాన్ని అభివృద్ధి చేయటంలో ఎన్నో సంవత్సరాల నుంచి రా చూస్తే మతాలకు అతీతంగా పండగలు చేసుకునే నగరం ఏదన్నా ఉందంటే అది విజయవాడ నగరం. చూడండి, ఇక్కడ ఎంతమంది ముస్లిం సోదరులు రేపు ఉత్సవానికి అమ్మవారి దాన్ని చేసుకున్నారు. అంతేకాకుండా మనం చూస్తే ఎనభై ఐదు సంవత్సరాల నుంచి నార్త్ ఇండియా నుంచి వచ్చిన జైన్లు కానీ, మార్వాడీలు కానీ, సిక్కులు కానీ, సింధీస్ కానీ ఎంతోమంది విజయవాడ నగర అభివృద్ధిలో పార్ట్ అండ్ పార్సిల్ అయిపోయి మా నా మా ఊరు ఏదంటే విజయవాడని గర్వంగా చెప్పుకునే ఊరు విజయవాడ. వాళ్ళందరం కూడా కలిసికట్టుగా ఈ పండగను ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం. కాబట్టి అందరూ కూడా చరిత్ర గుర్తుంచే విధంగా తప్పకుండా ప్రతి సంవత్సరం అమ్మవారి దసరా ఉత్సవాల సమయంలో ఈ విజయవాడ ఉత్సవం జరగబోతుంది.
సార్, ఇప్పుడు విజయవాడ అంటే రాజకీయంగా, ఆర్థికంగా, ముఖ్యంగా కళారంగానికి కేంద్రం. కళాకారులు, ప్రముఖ కళాకారులు ఎవరెవరు వస్తున్నారు, ఏ ఏ కార్యక్రమాల్లో వాళ్ళు భాగస్వాములు అవుతారు?
మనం చూస్తే విజయవాడ నగరం కళలకి రాజధాని, సాంస్కృతిక రాజధాని, సినిమా రంగానికి రాజధాని. కానీ రెండు ఆశ్చర్యకరమైన రీతిలో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఒక్క సాంస్కృతిక కార్యక్రమం కూడా స్టేట్ మొత్తం ఎక్కడ జరగల. పేద కళాకారులందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. నిజంగా చూస్తే చాలా బాధేస్తుంది. మేము విజయవాడ నగరాన్ని ఒకదాన్నే మేము కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. తప్పకుండా రాష్ట్రం, మేము రేపు కళాకారులని శ్రీకాకుళం నుంచి వస్తున్నారు, విజయనగరం నుంచి వస్తున్నారు, చిత్తూరు నుంచి వస్తున్నారు, రాష్ట్రం మొత్తం మీద నుంచి వస్తున్నారు. అందరినీ కూడా తీసుకొచ్చి విజయవాడ సాంస్కృతిక రాజధాని కళలకి ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి కొంత ఆర్థిక సహాయం ఏర్పాటు చేస్తున్నాం. సాంస్కృతిక శాఖ తేజస్విని గారి ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కానీ ఘంటసాల వారి గారు వాళ్ళందరినీ సత్కరించుకుని గౌరవించుకుని, అబ్బా విజయవాడలో మాకు చక్కటి ప్రజా ప్రదర్శన ఇచ్చామని చెప్పి మిగతా నగరాల్లో కూడా ఇదే విధమైన కళాకారులను గౌరవించుకుంటే మన ప్రాచీన కళలన్నీ కూడా రివైజ్ అవుతాయి. చూస్తే మనం కేరళలో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ ప్రాచీన కళలకు విపరీతమైన ప్రాధాన్యం ఇస్తారు. కళాకారుల పోషణ మేము మేము మొన్న డిఫెన్స్ కమిటీ టూర్ కింద వెళ్ళినప్పుడు చూస్తే కేరళలో మల్ల యుద్ధం కళాకారులు ఉన్నారు, కథకళి కళాకారులు అందరికీ మేము వెళ్ళిన ప్రతి చోట కళా ప్రదర్శనలు పెట్టారు. ఇదే విధంగా కనుక మనం కళా ప్రదర్శనలు పెడితే ప్రాచీన కళల్లో రివైవ్ అవటమే కాదా, కళల రాజధాని అయిన రాజ సాంస్కృతిక రాజధాని విజయవాడ నగరం బ్రహ్మాండంగా మళ్ళీ కళలకు రాజధాని ఉంది. అన్ని నగరాల్లో ఇటువంటి ఉత్సవాలు ఒక్కొక్క నగరానికి ఒక్కొక్కటి ఉంది. భీమవరం అంటే ఆ రోజు సంక్రాంతి వస్తుంది. మా మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ పెట్టాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు ఫెస్టివల్స్ ఉండాలనుకుంటున్నాం. ఆ రెండు ఫెస్టివల్స్ అప్పుడు ప్రతిసారి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి పేద కళాకారులను తీసుకొచ్చి ప్రాచీన కళలు రివైవ్ అయ్యే విధంగా విజయవాడ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు అన్ని నగరాల్లో జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
Right, ఇది మొత్తం మీద దసరా ఉత్సవాలతో పాటు విజయవాడ ఉత్సవం కూడా సోమవారం నుంచి ప్రారంభం అవుతుంది. ప్రతిరోజు ఈ ఉత్సవాల్లో ప్రముఖులు, అదేవిధంగా కళాకారులు, సినీ రంగ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా పాల్గొంటారు. దాదాపు ఎక్కువ మంది దీనికి సంబంధించినటువంటి అందరూ అన్ని శాఖలు కూడా భాగస్వాములు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి పూర్తి స్థాయి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినట్లు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని పేర్కొన్నారు. కెమెరామెన్ రాఘవతో జయరాజ్, Ten TV, విజయవాడ.